ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
శివరాత్రి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా శైవ క్షేత్రాలకు భక్తులు పోటెత్తారు. పరమశివుణ్ణి దర్శించుకుని ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ప్రసిద్ధి చెందిన కోటప్పకొండ తిరునాళ్ల మహోత్సవానికి భక్తులు భారీగా తరలివచ్చారు. భక్తులు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు ఏర్పాట్లు చేశారు. వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రభలు విశేషంగా ఆకట్టుకున్నాయి.
పల్నాడు జిల్లా కోటప్పకొండలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఆదివారం తెల్లవారుజాము నుంచే భక్తులు ప్రభల్ని తీసుకుని భారీగా కోటప్పకొండకు తరలివచ్చారు. మునుపెన్నడూ లేని రీతిలో రాత్రి 1 గంట నుంచి దర్శనాలు కల్పించడంతో భక్తులు ఇబ్బందులు పడకుండా ముందుకు సాగారు. మెట్ల మార్గం భక్తులతో కిటకిటలాడింది. శ్రీ త్రికోటేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు. మంత్రి గొట్టిపాటి రవికుమార్, హోంమంత్రి అనిత, ప్రభుత్వ chief whip GV Anjaneyulu, MLA Chadalavada అరవిందబాబుతో పాటు కలెక్టర్ కలిసి స్వామికి పట్టువస్త్రాలు సమర్పించారు. జాతర సందర్భంగా ప్రొక్లైనర్ విన్యాసాలు భక్తుల్ని అలరించాయి. రాత్రివేళ ప్రభల వెలుగులతో ఆ ప్రాంతమంతా వెలిగిపోయింది. భక్తుల రాకతో కోటప్పకొండ జనసంద్రంగా మారింది. ఘాట్ రోడ్డులో ఆర్టీసీ బస్సు సాంకేతిక కారణంగా ఆగిపోవడంతో బస్సుల రాకపోకలు చాలాసేపు నిలిచిపోయాయి. దీంతో కొండమీద, కొండ కింద వేలాది మంది భక్తులు ఆగిపోయారు. కొండపై నుంచి కిందకు వెళ్లే మార్గం లేక భక్తులందరూ ఘాట్ రోడ్డులో నడిచి వెళ్లేందుకు ప్రయత్నం చేయగా మరింత ట్రాఫిక్ సమస్య తలెత్తింది. పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం గ్రామాలపాడులో ఇటీవల పునర్నిర్మాణం గావించిన శ్రీ చెన్ను మల్లికార్జున స్వామి దేవాలయానికి భక్తులు పోటెత్తారు. మహాశివరాత్రి సందర్భంగా ట్రూత్ వివేకామృతం స్పిరిచువల్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో విజయవాడలోని ఎస్ఎల్వి అమరావతి కమ్యూనిటీ హాల్లో శివచైతన్య సుజ్ఞాన సంబరాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. యనమల కుదురు రామలింగేశ్వర ఆలయాన్ని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. బాపట్ల జిల్లా చినగంజాం మండలం కొత్తపాలెంలోని బాలకోటేశ్వర స్వామి, సోపిరాలలో కోటేశ్వర స్వామి దేవాలయాల్లో తిరునాళ్ల మహోత్సవం కన్నుల పండుగగా సాగింది. మార్కాపురం జిల్లా త్రిపురాంతకంలోని త్రిపురాంతకేశ్వర స్వామి ఆలయంలో కళ్యాణోత్సవం కన్నుల పండుగగా సాగింది. శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం రావివలసలోని ఎండల మల్లికార్జున స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. పార్వతీపురంలో ఉమారామలింగేశ్వర ఆలయం, పశుపతినాథ ఆలయం వద్ద లింగోద్భవ పూజలు జరిగాయి. కోనసీమ జిల్లా అమలాపురంలోని బ్రహ్మకుమారి హార్మోనీ హౌస్ వద్ద ఏర్పాటు చేసిన ద్వాదశ జ్యోతిర్లింగాల్ని భక్తులు దర్శించుకున్నారు. ఇమ్మడి వరప్పాడులో పరమశివుణ్ణి ఆరాధిస్తూ శూలాల ధారణ భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతపురంలోని శివాలయాలు శివనామస్మరణతో మారుమోగాయి. శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం, శివకోటి ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గంలోని కన్యతీర్థం, అగస్తేశ్వర స్వామి కోన, సోమేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. పెండ్లిమర్రి మండలం పొలతల మల్లేశ్వర స్వామి క్షేత్రంలో స్వామివారి కళ్యాణోత్సవం వైభవంగా జరిగింది. శివరాత్రిని పురస్కరించుకుని కర్నూలు జిల్లాకు చెందిన చిత్రకారుడు మల్లికార్జున అద్భుతమైన సూక్ష్మ చిత్రాన్ని ఆవిష్కరించారు. చిన్న శంఖంపై నంది, పరమశివుని చిత్రంతో పాటు 101 శివలింగాల్ని ఆవిష్కరించి భక్తితత్వాన్ని చాటుకున్నారు.